బిర్యానీ వార్మర్ మనకి ఇది వచ్చేసి 10 kgs capacity అండి. వెజల్ ఇచ్చే మన బిర్యానీ హండి అండి వండిని తీసుకొచ్చి దీంట్లో పెట్టేయాలండి. దీంట్లో హాట్ వాటర్ పెట్టుకోవాలండి మనం. దానికి హాట్ వాటర్ పోసుకోవాలి. కింద వచ్చేసి హీటరింగ్ కనెక్షన్ వస్తుందండి మనకి.
ఓకే,
అలాగే ఇది వచ్చేసి చిన్న, ఇది 2.5 feet by 2.5 feet అండి దీనికి.
సైజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
అలాగే ఇది ఒక బిర్యానీ వార్మర్ అండి. ఇది వెజల్ పైన పెట్టుకునే మోడల్ అండి. ఇది వెజల్ పైన పెట్టుకునే మోడల్.
ఓకే,
మనకి ఇది వచ్చేసి 7 kgs vessel పైన పెట్టుకోవచ్చు అండి. 7 to 10 kgs వరకు పెట్టుకోవచ్చు అండి దీనికి ఇది. అలాగే హీటింగ్ ఎలిమెంట్ వచ్చేసి మనకి కింద వస్తుందండి. ఇక్కడ మనకి ఫిక్స్ చేసి ఇస్తామండి ఇచ్చేటప్పుడు. ఇది 2 feet by 2 feet వస్తుందండి దీనికి.
దీని సైజ్ ఎంత?
సేమ్ అలాగే ఇది వచ్చేసి 5 to 1 kgs నుంచి బిర్యానీ వార్మర్ అండి ఇది.
ఓకే,
ఇదంతా కూడా ఎలక్ట్రికల్ ఫెసిలిటీ ద్వారా ఎలక్ట్రికల్ కాయిల్ వస్తుందండి దీనికి. హీటర్ వచ్చేసి మనం ఇక్కడ ఫిక్స్ చేసి ఇస్తామండి మనం దానికి. దీంట్లో వాటర్ స్టోరేజ్ చేసి పెట్టుకోవాలి. ఇది కూడా వెజల్ పైన పెట్టుకునే మోడల్ అండి. ఇది వెజల్ పైన పెట్టుకునే మోడల్, ఇది కూడా పైన పెట్టుకునే మోడల్ అండి. ఇది వెజల్ కింద పెట్టుకునే మోడల్ అనమాట. దీనికి
దీంట్లో కస్టమైజ్ చేసుకోవచ్చు సార్.
చేసుకోవచ్చు అండి. ఫ్యాబ్రికేషన్లో కూడా మనకి ఏదైనా ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ చేసుకోవచ్చు అండి. ఇది చార్కోల్ బిర్యానీ వార్మర్ అండి. ఇది ఈ కిందంతా కూడా చార్కోల్ వేసుకోవాలండి దీని మీద. పైన వెజల్ మనకి 7 kgs నుంచి 5 kgs vessel వరకు మనం పెట్టుకోవచ్చు అండి దీనికి. అలాగే ఇది వచ్చేసి 7 kgs నుంచి 15 kgs vessel వరకు మనం పెట్టుకోవచ్చు అండి. ఇదంతా కూడా కింద బొగ్గులో వేసుకోవాలండి దీనికి. ఈ పైన వెజల్ పెట్టుకోవాలండి దీనికి. బొగ్గులు వేసుకోవచ్చు, కట్టె పుల్లలు కూడా పెట్టుకోవచ్చు అండి. బట్ కాదే ఫైర్ రావడానికి టైం పడుతుంది మీకు. అదే బొగ్గులు వేసుకుంటే కనుక మన హీటింగ్ ఈజీగా ఉంటుంది మనకు. దానికి బిర్యానీ దమ్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుందండి ఈ మోడల్ ఇది. అలాగే మనకి యాష్ అంతా కిందకు వచ్చేస్తుందండి ఇది.
ఓకే
ఇదంతా కూడా యాష్ ట్రే అండి ఇది. దాంట్లో వచ్చే బొగ్గుల నుంచి వచ్చే పౌడర్ అంతా కూడా దీంట్లో కలెక్ట్ చేసుకోవచ్చు అండి దీనికి. సేమ్ అలాగే దీనికి కూడా అదే సేమ్ అండి. ఇది పెద్ద సైజ్ వస్తుందండి. ఇది 1.5 feet by 1.5 feet అండి. ఇది 2 feet by 2 feet అండి. ఈ పౌడర్ అంతా కూడా దీంట్లో తీసుకుని మనం రిమూవ్ చేసుకుని మళ్ళీ జస్ట్ మళ్ళీ దీనికి పెట్టేసుకోవచ్చు అండి ఇలాగా. ఇదంతా ఐరన్ మెటల్తో చేసిందండి దీనికి. ఇది తందూరి బట్టీసు ప్లస్ టీ తందూరి అని వస్తుంది. అలాగే దాంట్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి టీ పాట్స్ చేసుకోవడానికి కదా ఉంది. ఇప్పుడు మీకు ఐడియా ఉంటుంది. తందూరి చాయ్కి, తందూరి చాయ్ యూస్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి మీకు దానికి. అలాగే ఇది వచ్చేసి ఫైర్ వుడ్తో మనం ఆపరేట్ చేసుకోవడానికి అండి. ఇది ఫైర్ వుడ్తో కడాయి. టిఫిన్ హోటల్ గ్యాస్ ఫెసిలిటీ లేని వాళ్ళకి ఫైర్ వుడ్ ద్వారా మనం కడాయి ఐటమ్ అని పెట్టుకుని బజ్జీ, పునుగు, గారి, వడ అలానే పెట్టుకుని చేసుకోవడానికి అండి. సేమ్ అలాగే ఇది వచ్చేసి తందూరి రోటీస్ కండి. ఇది తందూరి రోటీ, బటర్ నాను, పుల్కా ఇవన్నీ చేసుకోవడానికి అండి. ఇదంతా కూడా బేసిక్ మోడల్ అండి. కూడా ఐరన్ డ్రమ్తో చేసినవన్నీ ఇవన్నీ కూడా ఇన్సైడ్ అంతా కూడా గ్లాస్ ఫుల్ ఫిల్లింగ్ వస్తుంది మీకు అన్నీ కూడా దీనికి. ఇవన్నీ కూడా రేంజ్ అండి దానికి అంతా కూడా దీనికి. సేమ్ అలాగే స్టీల్లో అండి. ఇది స్టెయిన్లెస్ స్టీల్లో క్యాటరింగ్ వాళ్ళు యూస్ చేసుకోవడానికి, తందూరి చాయ్ వాడుకోవడానికి, రోటీ కప్ ప్లస్ బటర్ నాన్కి, అలాగే తందూరి చాయ్ కూడా వాడుకోవచ్చు అండి దీన్ని.
రైట్.
దీంట్లో స్టీల్లో వచ్చేసి స్టార్టింగ్ సార్ ఇది?
అవునండి, స్టీల్లో స్టార్టింగ్ అండి ఇది. అలాగే మీకు ఇందాక తందూరి చాయ్ గురించి చూపించాను ఐరన్ డ్రమ్లో. మీ దీంట్లో చార్కోల్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు, గ్యాస్ ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు అండి. మనకు గ్యాస్ అవసరం లేదని అనుకుంటే దాన్ని రిమూవ్ చేసుకుని మనం గ్యాస్ చార్కోల్ ద్వారా ఆపరేట్ పెట్టుకోవచ్చు అండి దానికి. అది వచ్చేసి ఓన్లీ అడిషనల్ కాస్ట్ ఉంటుంది దానికల్లా కదా దానికి. అలాగే తందూరి బట్టీలో ఇది రౌండ్ మోడల్ అండి, రౌండ్ మినీ మోడల్ లాగా ఉంటుంది మనకి దానికి. అలాగే హెవీ బట్టీతో చేస్తామండి దీనికి. ఇది 32 by 32 size వస్తుందండి మనకి దానికి. ఇది స్టీలు హెవీ బాడీ, ఇన్సైడ్ కూడా మనకి పార్ట్ ఇన్సైడ్ కూడా ఐరన్ షీట్తో మనం రౌండ్ అప్ చేసేసి దానికి గ్లాస్ ఫుల్ ఫిల్ చేసి పెడతామండి ఈ మోడల్కి అయితే కనుక.
ఈ బట్టీలో ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్ మీ దగ్గర?
ఈ తందూరి బట్టీలో వచ్చేసి 8 వెరైటీస్ ఉన్నాయండి.
8 వెరైటీస్.
8 వెరైటీస్ ఉన్నాయి సార్. 2.5 by 2.5 size ఉన్నాయండి. 32 by 32 sizes వస్తుంది మీకు సేమ్. అలాగే ఇది వచ్చేసి ఐరన్ ఫ్రేమ్తో క్లాడింగ్ ఇచ్చామండి దీనికంతా కూడా. పాట్ బ్రేక్ అవ్వకుండా ఉండటం కోసం ఐరన్ ఫ్రేమ్తో క్లాడింగ్ ఇచ్చింది దానికి. ఇవన్నీ కూడా అవేనండి. ఇది 2.5 by 2.5 size అండి ఇది. ఇవన్నీ కూడా 2.5 చేసుకోవచ్చు అండి.
దీంట్లో సైజెస్ ఏమైనా కస్టమైజ్ చేసుకోవచ్చు సార్ కస్టమర్స్?
దీంట్లో 2 feet by 2 feet వస్తుందండి స్టాండర్డ్ సైజ్గా కావాలంటే. ఇవన్నీ కూడా హెవీ సైజ్ అండి. ఇది కూడా ఇది 32 inches by 32 inches అండి దీనికి. ఇది తందూరి గ్రిల్ చేసుకోవచ్చు అండి దీంట్లో, పన్నీర్ టిక్కా చేసుకోవచ్చు దీనికి. చార్కోల్ ద్వారా చేసుకుంటే కనుక మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది చార్కోల్ ద్వారా ఆపరేట్ చేసింది. అలాగే దీనికి కూడా గ్యాస్ కూడా ఇస్తానండి కావాలంటే కనుక.
2 ఆప్షన్స్ ఉన్నాయి మీ దగ్గర.
ఉన్నాయండి 2 ఆప్షన్స్, 2 ఫ్యూల్ ద్వారా ఆపరేట్ చేసుకోవచ్చు అండి మనం దానికి.